వెళ్ళిన వాళ్ళందరూ మరణించారన్నప్పుడల్లా బాధపడడం, చింత పొందడం. ఈ చింత అనేక రకములుగా నిజానికి రామాయణంలో రావణాసురుని యందు పరిణమించింది. కారణం ఒక్కటే, ఎన్ని చేస్తున్నా సీతమ్మ విషయంలో మాత్రం సానుకూల నిర్ణయానికి రాలేకపోయాడు. ఆవిడ్ని బాధ పెడుతూనే ఉన్నాడు. ఆ బాధ చిట్ట చివరి వరకు అంత దారుణమైన ఆలోచనలే ఇచ్చింది. ఒక పక్క ఎవరికీ చెప్పలేని చింత, ఒక పక్క వెళ్ళినవాడెవడు వెనక్కి తిరిగి రాడు, అంతఃపురంలో ఉంటాడన్న మాటే కానీ మనసుకి శాంతి లేదు. అట్లాగని తను తిన్నగా యుద్ధానికి వెళ్ళిపోయే ప్రయత్నం ముందు చేశాడు. ప్రహస్తుడు మరణించగానే వెళ్ళాడు, వెళ్ళి ఓడిపోయి వెనక్కి వచ్చేశాడు. కాబట్టి వెళ్ళడం అంటూ జరిగితే రాముడు చంపేస్తాడని అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు వెళ్ళలేడు. ఎంతసేపు చిట్ట చివరి వరకు కూడా రాక్షస ప్రవృత్తి చేత ఆయనకున్న ఆలోచన ఏమిటంటే, మోసము చేత, కపటము చేత, మాయ చేత నేను గెలవగలను. అందుకే ఎక్కువ ఇంద్రజిత్ మీద ఆధారపడతాడు. మిగిలిన వాళ్ళు ఎవరికన్నా ఎటువంటి యుద్ధం చెయ్యాలి అంటే ఇంద్రజిత్ ఒకడే చేయగలడు. అందుకే అతనికి చిట్ట చివరి వరకు ఆశ ఎవరి మీద అంటే ఇంద్రజిత్ మీద. మీరు అందుకే రామాయణాన్ని పరిశీలిస్తే ఇంద్రజిత్ వెళ్ళిపోయాడు అనగానే ఇక రావణాసురుడు యుద్ధభూమిలోకి వచ్చేసాడు. ఇంకా ఆ తర్వాత ఎక్కువ రోజులు ఆగల. కారణం ఏమిటంటే ఇంద్రజిత్ వెళ్ళిపోయిన తర్వాత ఇక అతనికి ఆశ లేదు. పైగా ఇంద్రజిత్ వెళ్ళిపోవడంతో అతను ఒక పెద్ద తప్పు చేశాడు. ఇక తనకి అంత్యేష్టి సంస్కారం చేయడానికి కూడా కొడుకు లేకుండా చేసేసుకున్నాడు. ఇంకా అంతకన్నా దురదృష్టం ఇంకోటి లేదు. ఇంతమంది కొడుకులున్నవాడు ఇంతమంది కొడుకుల్ని తానే బలిపెట్టేసి తను మరణించిన నాడు తనకి అంత్యేష్టి సంస్కారం చేయడానికి కొడుకు లేడు. చిట్ట చివరికి తమ్ముడైనటువంటి విభీషణుడు చేయవలసి వచ్చింది. అంటే అది కాలంలో వాళ్ళు వెళ్ళిపోలేదు, తను వాళ్ళని పంపించి చంపించేశాడు. ఇంకా అంతకన్నా చింత ఏముంటుంది? ఆ చింత అప్పుడప్పుడు ఏం చేస్తుందంటే యథార్థాన్ని అంగీకరించే స్థితిని కల్పిస్తుంది. అది ఎవరో సేనాధిపతి ఎవరో పోయారనుకోండి, ఉన్న వాస్తవం మాట్లాడడం. ఎంత రాక్షసుడైనా కొడుకులు వెళ్ళిపోతే మాత్రం తట్టుకోలేడు. తట్టుకోలేక అప్పుడు బయటపడుతుంటాడు. అలా బయటపడ్డాడు. కొడుకులు వెళ్ళిన వాళ్ళందరూ మరణించారు, సోదరులు కూడా మరణించారని తెలిసిన తర్వాత అంటాడు, అహో సుబలవాన్ రామో మహాదస్త్రబలంచవై యస్య విక్రమమాసాద్య రాక్షస నిధనంగతాః. రాముడు ఎంత పరాక్రమవంతుడు, ఎంత గొప్ప అస్త్రములు తెలిసినవాడు, ఎంత యుద్ధ కోవిదుడు. అటువంటి రాముడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు బ్రతికి బట్ట కట్టి వెనక్కి వచ్చిన వాళ్ళు లేరు. కాబట్టి రాముడికి తెలియని అస్త్రవిద్య లేదు. అటువంటి రాముడు శ్రేష్ఠుడు అన్నాడు.